ప్రియమైన దేవుని సంగమా, కూడి వచ్చిన అందరికీ కూడాను దేవుని నామున వందనములు. ఈ 7 మాటల్లో మొదటి మాట పంచుకోవటానికి ఇది దేవుని యొక్క కృప. అత్యంత భాగ్యంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఆల్టర్ మీదుగా దైవజనులు అభిషేకించిన వ్యక్తులు నిలబడే స్థానంలోని అవకాశము ఇచ్చినందుకు గాను దైవజనులకి వందనములు. అదేవిధంగా కూడి వచ్చిన సంఘానికి కూడాను ఇది ఒక గొప్ప ఆధిక్యతగా భావిస్తున్నాము. సో మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము.
యేసు, తండ్రీ, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
ఈ మాట, అదేవిధంగా మొదటి మాట క్లుప్తంగా దాని సారాంశము చూసినట్టయితే కనుక, అంటే దాని యొక్క మాటని ఆయన పలికిన మాట అంతా కూడాను క్షమించడం గురించి, క్షమాగుణం ఏదైతే ఉందో దాని గురించి క్లుప్తంగా మీతో పంచుకుంటాను. ఫర్గివ్నెస్, క్షమాగుణం. ఈ మాట చెప్పక ముందు అందరికీ తెలిసిన విషయమే, మనం ఎన్నోసార్లు బైబిల్ చదివినప్పుడు కానీ లేకపోతే ఏదో రకంగా వీడియో చూసినప్పుడు కానీ ఏదైనా సరే, సో అప్పటికే ఆయన పూర్తిగా నలగగొట్టబడి ఇంకా చెప్పరానటువంటి వేదన అనుభవించారు అప్పటికే శారీరకంగా. ఎందుకంటే చూసినట్టయితే కనుక యూట్యూబ్లో కూడా ఎక్కువగా సాంగ్ ఉంటుంది, సిలువలో సాగింది యాత్ర అని. చాలా చిన్న విషయమే, ఆ చిన్న ఇది. అంటే అప్పటికే ఆయన ఎంతో నలగొట్టబడి, కొరడాలతో కొట్టబడి అలాంటి ఉన్న స్థితిలోని అప్పటికి కూడా, అంటే అందరూ మనుషులు అందరూ కూడాను, అంటే సైనికులు ఆయన్ని అంతగా హింసించారు. అండ్ ఇంకోటి ఏంటంటే యూదులు ఎవరైతే ఉన్నారో, ఆయన జనాంగం ఎవరైతే ఉన్నారో ఆయన్ని అప్పగించారు. ఆ ముందు కోర్టులో నిలబెట్టి చేసినప్పుడు ఆయన్ని అప్పగించి అప్పటికే కూడాను ఎన్నో ఆప్షన్స్ అని చెప్పినా కూడాను లేదు మాకొద్దు ఈయన్ని సిలువ వేయండి అని చెప్పి ఆయన జనాంగమే ఆయన అప్పగించారు. ఆ తర్వాత చూసినట్టయితే కనుక రోమా సైనికులు చాలా చిత్రహింస అన్నమాట. ఎందుకంటే ఆ Passion of the Christ movie ఎవరైతే చేశారో, మెల్ గిబ్సన్ అని అతను ఎవరైతే అందులో యాక్ట్ చేశారో, ఆ క్యారెక్టర్ ఎవరైతే యాక్ట్ చేశారో ఆయన ఒక విషయం చెప్పారనమాట ఇంటర్వ్యూలోని. అది నిజం కాదు, ఆయన ఏదైతే చిత్రీకరించారో అదైతే నిజం కాదు, కానీ అది జరుగుతున్నప్పుడు ఒక సందర్భంలో ఒక కొరడా సంథింగ్ అది తగిలి పైన సంథింగ్ వాళ్ళకి కోటు ఉన్నా సరే అది కొంచెం లోతుగా తగిలి ఆయన చర్మం చీలికిపోయిందంట. చాలా చిన్నది, పెద్దది కాదు. ఆ ఒక్క చిన్న దెబ్బ తగిలినప్పటికీ ఆయన ఎన్నో రోజులు అసలు లేవలేకపోయిన పరిస్థితిలోకి వెళ్ళిపోయారంట. అంటే భయంకరమైన జ్వరంతో బాధపడ్డారంట. సో ఆ చిన్న విషయాన్ని ఆయన ప్రస్తావించి చెప్పినప్పుడు ఒక విషయం ఆలోచించినట్టయితే కనుక భయంకరమైన చిత్రహింస, ఇంకా మొత్తం వీడియో చూసినట్టయితే కనుక ప్యాషన్ ఆఫ్ the Christ మొత్తం చూసినట్టయితే కనుక తెలిసింది. అంటే బైబిల్ చదివిన దాని ప్రకారం కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో అంతటి వేదన అనుభవించిన సమయంలో కూడా ఆయన చెప్తున్న మాట, మొదటిగా సిలువ మీద నుండి ఆయన చెప్తున్న మాట, అంటే అప్పటికి ఇంత అయిపోయింది. అంటే ఆయన శారీరకంగా హింసించబడ్డారు, మానసికంగా హింసించబడ్డారు, అన్నీ అయినప్పటికీ కూడా క్షమించమని, వారు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియక చేస్తున్నారు, తండ్రి క్షమించండి. ఎందుకంటే ఆయన ఒక మాట చెప్తే తండ్రి ఉగ్రతను కానీ పంపించినట్టయితే క్షణంలో మొత్తం అంతా మారిపోయి అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మన ఊహకు అందదు. ఎందుకంటే దైవ సేవకులు ప్రార్థనలు చేసినప్పుడే దేవుడి కోపాన్ని బైబిల్లో ఎన్నో సందర్భాల్లో చూసాం. అలాంటిది సొంత కుమారుడు అలాంటి వేదన అనుభవించి చేసినట్టయితే కనుక ఏదైనా జరగచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఎన్నో సందర్భాల్లో ఆయన యొక్క పరిచయం అంతట్లోనూ కూడా యేసుక్రీస్తు ప్రభు ఎన్నో సందర్భాల్లో ఎంతో రకంగా క్షమ అనేది ఆయన అది దానికి మాదిరిగా, ఆ పదానికే ఒక మాదిరిగా ఆయన ఎన్నో సందర్భాల్లో ఆయన చూపించారు. ఎంతోమందిని క్షమించడం జరిగింది. అదే చూసుకున్నట్టయితే కనుక ఒక సందర్భంలో వ్యభిచార స్త్రీ వచ్చి ఆవిడ చెప్పినప్పుడు కూడాను, ఆవిడ ఆయన్ని దగ్గరికి వచ్చినప్పుడు కూడాను ఒప్పుకున్న తర్వాత ఆ సందర్భంలో ఆవిడని కూడాను క్షమిస్తారు ఆయన. అంటే ఇక్కడ చూసినట్టయితే కనుక ఆయన ఒక మాదిరిగా అక్కడ చూపిస్తున్నారు ఏంటంటే మన కోసం. ఎందుకంటే ఆయన చనిపోవటం అనేది కూడాను సర్వజనానికి కూడాను ఒక మాదిరిగా ఆయన చనిపోవటం అనేది జరిగింది. ఎందుకంటే ఆయన ద్వారానే రక్షణ ఉంటుంది కాబట్టి. ఈ తరుణంలో ఆయన జీవించిన కాలం అంతా కూడా ఎన్నో సందర్భాల్లో ఆయన చూపించింది ఏంటంటే క్షమ. క్షమ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చూసుకున్నట్టయితే కనుక అదొక చాలా గొప్ప ఉన్నతమైన క్వాలిటీ అది. ఇది చూసినట్టయితే ఈ విధంగా నెక్స్ట్ చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఈ క్షమాగుణం అనేది ఒకరిని క్షమించడం అవ్వచ్చు, లేనట్టయితే కనుక మనం ఏదన్నా తప్పిదం చేసినప్పుడు మనం క్షమాపణ అడగడం అన్న అవ్వచ్చు. సో దేవుని పరంగా యేసుక్రీస్తు ఆయన పరంగా చూసినట్టయితే కనుక ఇంక ఇందులో ఏ సందర్భం విడిచిపోయింది అనేది అయితే లేదు. బైబిల్ పరంగా చూసినట్టయితే కనుక ప్రతి సందర్భంలోనూ ఆయన ప్రతి ఒక్కరిని క్షమించి ఆయన ఆదరించారు.
కనుక ఆయన లోక రక్షకుడిగా ఈనాడు ప్రతి ఒక్కరి ద్వారా ఏంటంటే స్తుతింపబడతారు. ఎందుకంటే కనుక ఆ క్షమాగుణం అని. ఈ సందర్భంగా కూడి ఉన్న మీ అందరికీ నేను చెప్పాలనుకుంటుంది, ఈ క్షమాగుణం మానవుల పరంగా చూసుకున్నట్టయితే కనుక ఈ సందర్భాలు శారీరక శ్రమ అవ్వచ్చు, లేకపోతే మానసిక శ్రమ అవ్వచ్చు. ఈ అప్పగించడం అనేది ఒకసారి చూసుకున్నట్టయితే కనుక సొంత జనులు అంటే సొంత కుటుంబంలో వాళ్ళు మోసగిస్తారు, అవమానిస్తారు, ఇలా చాలా విషయాలు ఉంటాయి. అండ్ ఇంకోటి, ఇప్పుడు ఆయన మాదిరిగా చూపించింది ఏంటంటే ఒక వ్యభిచార స్త్రీ. కొన్నిసార్లు ఏమనుకుంటాం అంటే మనం చాలా ఇదిగా ఉంటాం, మిగతా వాళ్ళు అంటే ఒక ఈ ప్రపంచంలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వ్యభిచార వృత్తి చేస్తున్న వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, అప్పటి నుంచి ఉన్నారు, దొంగతనాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కొన్ని సందర్భాల్లో మనకి ఎదుర్కొడుతూ ఉంటారు, అసూయ, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఇది ఎందుకంటే సాతాను చేసే పని కాబట్టి. సో ఒక్కొక్కసారి మనమే అనుకుంటాం ఇలాంటి వాళ్ళు ఏంటి, వీళ్ళతో మనం I mean ఒక్కొక్కసారి కొంతమంది క్రైస్తవులుగా చాలా వరకు ఏంటంటే మనకు ఆ క్షమాగుణం ఉంటుంది కాబట్టి మనం అందరినీ ఆదరిస్తాం. అది మనకున్న క్వాలిటీ, అదే మనల్ని వేరొకరితో వేరు చేస్తుంది అది. లేకపోతే కనుక మిగతా వాళ్ళని చూసుకున్నట్టయితే కనుక కొన్ని మతాలు చూసుకున్నట్టయితే కనుక రివెంజ్ తీర్చుకోవటమే, అంటే పగ తీర్చుకోవటమే వాళ్ళ యొక్క ఉద్దేశం. అంటే ఆ మతం బోధించేది కూడా అదే. కానీ మనల్ని వేరు చేసేది ప్రపంచం అంతటిలో కూడా క్షమ. మనకి ఒక క్రైస్తవులుగా దేవుని మాట ప్రకారం, బైబిల్ చెప్తున్న మాట ప్రకారం ఎవరినైనా ఎలాంటి పరిస్థితి అయినా క్షమించే గుణం అది మన ఇంట్లో నుంచే అవ్వచ్చు. మన పిల్లలు తప్పు చేసినప్పుడు వాళ్ళని క్షమించగలగాలి, మన పక్క వాళ్ళని అవ్వచ్చు, మనం ఎదురుపడే ప్రతి మనుషుల్లోనూ అవ్వచ్చు. సో ఆయన జీవితం అంతట్లో ఈ విషయాలు ఎన్నో రకాలుగా మన కొత్త నిబంధన చూసినట్టయితే కనుక ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన ఇంకా సిలువ శ్రమనైతే కనుక అది ఇంకా ఒక ప్రతిరోజు మనం తలుచుకొని మనం ధ్యానం చేసేటప్పుడు ఆయన అంతటి శ్రమనే ఆయన చేసి అప్పుడు కూడాను వాళ్ళందరినీ కూడా క్షమించండి అని ఎలాగైతే చెప్పారో, ఇది ప్రతిరోజు మనం అలాంటప్పుడు మనం ఏమాత్రం ఎవరినైనా క్షమించడానికో లేకపోతే మనకు ఎవరైనా కీడు చేసిన వాళ్ళని క్షమించడానికి మనం ఏపాటి వాళ్ళం, ఇది మనం దయచేసి గుర్తు తెచ్చుకోవాలి. సో ఇవంతటి క్షమాగుణం ఏదైతే ఉందో ఆయనలోని, ఆయన్ని లోక రక్షకునిగా ఆయన్ని చేయటం జరిగింది. మరొక విషయం, దీన్ని ఒకసారి అదేవిధంగా కొంచెం పాత నిబంధనలో కానీ ఈ క్షమాగుణం ఉండటం వల్ల అన్నీ క్షమించుకుంటూ పోతే ఏముంటుంది, అందరినీ ఇప్పుడు మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు, అయినా సరే మనం క్షమించుతూనే ఉండాలా అని అనుకున్నట్టయితే కనుక ఒకసారి మనం బైబిల్లోనే చూసినట్టయితే కనుక ఆదికాండము 45వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు ఒక మారు చదువుతాము. ఇది ఒక వ్యక్తి గురించే. మామూలుగా అనుకున్నట్టయితే ఒక వ్యక్తి, బైబిల్లో ఒక వ్యక్తే, కానీ తను ఏ గుణం ద్వారా, ఏ క్వాలిటీ ద్వారా తను ఒక రాజ్యానికే ఒక రాజుగా అవ్వగలిగాడు, ఎలాంటి పరిస్థితుల్లో నుంచి అవ్వగలిగాడు అనేది ఒక మారుగా చూసుకున్నట్టయితే కనుక అక్కడ చూసినట్టయితే, ఇప్పుడు సమయం కొద్దిగా ఉంది కాబట్టి చదవద్దు. ఎందుకంటే యోసేపు అన్నలు చంపివేయడానికి అతను లోతులో కూడా పడవేస్తారు, ఇంకా చంపేయటానికి. అదైన సందర్భం తర్వాత కూడా దేవుడు ఆయన్ని రక్షించి ఒక రాజ్యంలోకి తీసుకొచ్చి, ఆ జరిగిన తర్వాత ఆయన ఒక రాజ్యానికి మహారాజుగా చేసిన తర్వాత ఒకానొక సందర్భంలో మళ్ళీ వాళ్ళు కలిసినప్పుడు ఈ వచనాల్లో కూడా అది ఉంటుందన్నమాట. మీరు ఎదురుపడినప్పుడు రాజుగా, అంటే ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు కూడాను, అంటే అతను ఏమైనా చేయొచ్చు, వాళ్ళ అన్నదమ్ములు ఎవరైతే ఆయన అలా చేశారో, కానీ ఆయన అంటాడు, మీరు అక్కడ ఒక మారు వచనంలో చూసినట్టయితే కనుక, మీరు ఏదైతే చేశారో దానికోసం మీరు సిగ్గుపడకండి, చేయకండి అని చెప్పి ఆయన క్షమిస్తాడనమాట. ఆయన అంటే ఆయన కూడా ప్రాణాన్ని తీసివేసేంత, సొంత వాళ్ళే తీసివేసేంత పరిస్థితి తెచ్చినా కూడాను మీరేమీ అనుకోవద్దులేండి అని ఆయన వాళ్ళని క్షమిస్తాడనమాట. సో అది ఆయన్ని ఒక సింహాసనం మీద కూర్చోబెట్టింది. సో యేసు క్రీస్తు ప్రభు అనే కాకుండా ఈ క్షమాగుణం అనేది ఆయన ఏదైతే మనకు చూపిస్తున్నారో బైబిల్లో కూడా చూసినట్టయితే, ఇది ఒక విషయాన్ని చూసినట్టయితే కనుక ఇంకొక ఆయన కూడా అలాగే ఉన్నారు, దావీద్ మహారాజు. సో దావీద్ మహారాజు చూసినట్టయితే కనుక ఒకసారి మొదటి సమూయేలు 24వ అధ్యాయము 4 నుంచి 6 వచనంలో ఒక మాట చూసినట్టయితే, చదువు.
దావీదు జనులు, అదిగో, నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయునట్లు నీ శత్రువుని నీ చేతికి అప్పగింతునని యెహోవా నీతో చెప్పిన దినము వచ్చెనని అతనితో అనగా, దావీదు లేచి వచ్చి సౌలునకు తెలియకుండా అతని పైవస్త్రపు చెంగును కోసెను. సౌలు పైవస్త్రమును తాను కోసెనని దావీదు మనస్సునొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు గనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయును, యెహోవాను బట్టి అతని నేను చంపును అని తన జనులతో చెప్పెను. ఈ మాటలు చెప్పి దావీదు తన
చాలు. సో ఇక్కడ ఈ వచనాల్లో చూసినట్టయితే అక్కడ సందర్భం క్లుప్తంగా చెప్పడానికి ఆయన లాస్ట్లో అనేది ఏంటంటే, నేను అతనిని చంపను. అక్కడ కారణం ఏంటంటే దావీదు గొలియాతుని చంపిన తర్వాత అతనికి ఒక ఆధిక్యత అనేది ప్రజలందరూ కూడాను అప్పుడుకున్న సౌలు రాజుకి మామూలుగా స్తుతించి దావీదునికి 10,000 మార్లు స్తుతులు అన్నట్టు చెప్పేటప్పటికి ఇతనిలో ఒక అసూయ వచ్చి ఇంకా అతను రాజు అవ్వలేదు, కానీ అతనికి ఒక ఆధిక్యత వచ్చేసింది అప్పటికంటే ఒక ఫేమ్ వచ్చిందనమాట. సో చంపాలి అని సౌలు వెంట పడుతున్నప్పుడు తను పారిపోయి ఒక తరుణంలో ఒక దగ్గర దాక్కున్నప్పుడు ఆ సందర్భంలో ఏమవుతుందంటే సౌలు అదే ప్రదేశంలో అదే గుహలో వచ్చి సౌలు అక్కడ లోపల ఉన్నట్టు దావీదు సౌలుకు తెలియదు, రెస్ట్ తీసుకోవడానికి సంథింగ్ అక్కడ ఆయన ఉంటాడు. అప్పుడు ఈ పరిస్థితి వస్తుంది. అంటే దావీదుకి ఒక అవకాశం వచ్చినట్టే, అంటే తను అక్కడ ఆ నిద్రావస్థలో ఉండేటప్పుడు అతన్ని చంపేయచ్చు. ఆ ప్రజలు కూడా అక్కడ అదే చెప్తారు, అతన్ని అలా చేయొచ్చు కదా అన్నప్పుడు. సో దావీదు అలాంటి పరిస్థితులు అంటే తనకి కీడు చేయడానికి వచ్చిన వ్యక్తిని కూడా అతను ఏం చేస్తారంటే కనుక క్షమించి అతను చంపకుండా అది ఆ వస్త్రపు చెంగు ఏదైతే ఉందో దాన్ని కట్ చేస్తారంటే అదొక సింబాలిక్గా అనమాట. అంటే నాకు ఈ అవకాశం వచ్చింది, నేను నిన్ను చేయలేదు కానీ నీ మీద విజయం పొందాను అని ఒక సింబాలిక్గా అప్పటి టైంలో అలాంటి ఒక చర్య ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది కాబట్టి అది చేస్తారు. అయినప్పటికీ కూడా దా విషయంలో కూడాను ఆయన ఎందుకంటే బాధపడతారు, ఇతను ఒక అభిషిక్తుడు, సౌలు అనే అతను అభిషిక్తుడు కాబట్టి అతనికి ఈ విధంగా చేయడం కూడా తప్పు అని చెప్పి దేవుడు ఎదుట ఆయన తప్పు ఒప్పుకుంటాడు అనమాట. ఇది ఎందుకంటే చెప్పడం జరిగింది. సో ఆ క్షమించే గుణం, మళ్ళీ క్షమించే గుణం ఏదైతే ఉంటుందో అది అతన్ని ఏం చేసిందంటే ఆ స్థితి నుంచి అతన్ని సింహాసనం వరకు తీసుకొని వెళ్ళిందనమాట. సో క్లుప్తంగా చూసినట్టయితే ఈ మొదటి మాట ఏదైతే ఉందో క్షమ, క్షమ అనేది నా వరకు తీసుకున్నట్టయితే ఆ పదం చాలా ఇష్టమైన పదం. ఒకవేళ నా వల్ల ఎవరికైనా తప్పు జరిగినప్పుడు క్షమించమని అడగటానికి, ఎందుకంటే ఆ విషయానికి జనరల్గా ఏమవుతుందంటే అహం అడ్డొస్తుంది. ఎప్పుడు కూడా ఎవరినైనా క్షమించమని అడగాలంటే అహం అడ్డొస్తుంది. మనం తప్పు చేయొచ్చు, చేయకపోవచ్చు. సో అది మానవ సహజం. కానీ ఆ క్షమ అనే మాట ఎంతో విలువైనది. ఎందుకంటే బైబిల్ ప్రకారం ఆయన చెప్పిన మాటను బట్టి సో సంఘానికి అంతటికీ కూడాను ఈ క్షమ ఏదైతే ఉందో అది మనం మన తరపున పొరపాటు జరిగినప్పుడు మనం అడగటం అయితే అవ్వచ్చు, లేదు మన ఎడలు ఎవరైనా చేసేటప్పుడు వాళ్ళని క్షమించమని అడగటం కానీ, లేదంటే కనుక వాళ్ళ కొరకు దేవుని ఎదుట ప్రార్థించి వాళ్ళు ఏదైతే చేస్తున్నారో మీరు ఎలా అయితే చేశారో తండ్రి వాళ్ళని కూడా క్షమించండి అని అడగటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒక క్రైస్తవులుగా మనకి ఉండవలసిన ఎంతో ప్రాముఖ్యమైన లక్షణము. ఈ అవకాశము దేవుడు కలిగించినందుకు గాను, ఈ మాట పంచుకునే అవకాశం వచ్చినందుకు గాను దేవునికి వందనములు. విన్నటువంటి సంఘ సభ్యులందరికీ కూడాను ఈ మాట వినికిడిలో ఉండేలాగున, దేవుని కృప కలిగేలాగున దేవునికి వందనం చెల్లిస్తూ ఈ వాక్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
క్షమాగుణమును గురించి చక్కగా స్పష్టంగా మరి తెలియచేసిన విషయాలను బట్టి ప్రభువును స్తుతించుచు ఉన్నాను. మరి ముందులో మరి చక్కటి ఉదాహరణ, ఆ ఫ్యాషన్ ఆఫ్ the క్రైస్ట్లో ఆ వ్యక్తి ఎవరైతే ఆ దెబ్బలు తిన్నప్పుడు ఒక దెబ్బకి ఆ ముళ్ళు గుచ్చుకున్నప్పుడు ఎన్నో దినములు బాధపడ్డారు అని చెప్పేసి అన్నారు సహోదరులు. ఆ ఒక్క దెబ్బకే ఎన్నో దినములు బాధపడినప్పుడు యేసయ్య 39 కొరడా దెబ్బలకి ఎంత బాధ అనుభవించుంటారు కదా. అంత బాధలో ఉండి కూడా ఆ బాధ పెట్టిన వారిని ఆయన క్షమిస్తూ ఉన్నారండి. రెండు రకముల బాధ, తన సొంత ప్రజలు ఆయన్ని సిలువకు అప్పగించడం ఒక బాధ, ఈ రోమా సైనికుల వల్ల మరొక బాధ. ఆ వేదనను ఆయన అనుభవిస్తూ, ఆ బాధను భరిస్తూ ఆయన వారిని క్షమిస్తూ ఉన్నారండి. ఈ సిలువ ధ్యానమున మనము కూడా ఆ క్షమాగుణమును మనం కలిగిన వారమై ఉన్నప్పుడు నీ క్రైస్తవ భక్తి జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మన క్రైస్తవ విశ్వాస జీవితానికి అర్థం ఎప్పుడయ్యా అంటే మన శత్రువులను మనము క్షమించగలిగినప్పుడు, మన శత్రువులను మనం ప్రేమించగలిగినప్పుడు. మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమిస్తే మన ప్రేమ గొప్పతనం ఏముంది? మన ప్రేమ గొప్పతనం ఏముంది? గనుక మనల్ని దూషించే వారిని, మనల్ని తృణీకరించే వారిని, మనల్ని హేళన చేసేవారిని, మనల్ని ఇబ్బంది పెట్టేవారిని, మన మీద నిందలు మోపేవారిని, మనకు నష్టం కలిగించే వారిని మనం ఏం చేయగలగాలయ్యా అంటే ప్రేమించే వారముగా మనము ఉండవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ప్రియమైనటువంటి జనాంగమా, అట్టి క్షమాగుణమును మనము కలిగి జీవించవలసిన వారమై ఉన్నాం. క్రీస్తు బిడ్డలమైన మన జీవితములలో క్షమాగుణము లేదు అన్నట్లయితే నీ భక్తి జీవితం అంతా కూడా వేషధారణే. క్షమాగుణం మనలో లేనప్పుడు మన భక్తి జీవితం అంతా వేషధారణే. గనుక ఈ సిలువ ధ్యాన దినమున మన జీవితంలో మనం ఏమి నేర్చుకోవాలయ్యా అంటే క్షమించడం నేర్చుకోగలగాలి. ఇటు ముందు జరుగు నాన్న, చెల్లి కొద్ది ముందు జరుగు.
ఇలా వస్తారు కదా.
ఈ సిలువ ధ్యాన దినమున మనం నేర్చుకోవలసిన గుణం ఏంటయ్యా అంటే క్షమాగుణం. రెండవది ఏంటంటే గమనించండి, రెండవది ఏంటంటే ఆయన క్షమిస్తూ తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని ఆయన క్షమిస్తూ తండ్రిని కూడా క్షమించమని ప్రార్థన చేస్తున్నాడండి. ప్రార్థన ఎక్కడుండి? ఆ పరిస్థితిలో మనం ఉండి క్షమించగలుగుతామా? ప్రార్థించగలుగుతామా? మరి యేసు ప్రభు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం? ఎందుకు చెప్పుకుంటున్నాం? ఆయన చేసినవి మనకు మాదిరి, మనకు మాదిరి చూపించారు. ఆయన క్షమించడం మాదిరి చూపించారు. మనం ప్రార్థన చేయాలనే మాదిరి మనకి చూపించారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా క్షమించే వారంగా ఉండాలి, ప్రార్థించే వారంగా ఉండాలి. ఈ ప్రార్థన అనేది దేవుని యొక్క ఉగ్రత మన మీదకి రాకుండా, అనగా ఈ సృష్టి మీదకి రాకుండా యేసయ్య ప్రార్థన అడ్డుగా ఉంటున్నది, అడ్డుగా ఉంటుంది. లేకపోతే తండ్రి యొక్క ఉగ్రత మానవాళి మీద మనకు అలాగొచ్చేసేది. ఈ పాటికి మనం ఎప్పుడో ఏమైపోయే వారం కూడా తెలియదు. ఈ ప్రార్థన తండ్రి ఉగ్రతకు అడ్డుపడుతుంది ఆయన. అయితే తండ్రి ప్రార్థన ఎందుకు ఆలకిస్తున్నాడు? ఈయన క్షమించాడు గనుక ఈయన ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు. యేసయ్య క్షమించకుండా ప్రార్థన చేశాడు అనుకోండి, యేసయ్య క్షమించకుండా ప్రార్థన చేస్తే తండ్రి ఆయన ప్రార్థన అంగీకరించేవాడు కాదండి. యేసయ్య క్షమించాడు, క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు గనక తండ్రి ఆ ప్రార్థన ఆలకించాడు, ఆ ఉగ్రత రాకుండా అడ్డుపడుతున్నాడు. కాబట్టి మనము కూడా ఈ సిలువ ధ్యానమున ఈ మొదటి మాట దగ్గర ఈ రెండు సద్గుణములు, ఒకటి క్షమాగుణము, రెండవది ప్రార్థించే గుణము. ప్రార్థించే గుణం. ఈ రెండు లక్షణములను మనమును నేర్చుకొని క్రీస్తు ప్రభు వంటి స్వభావము కలిగి జీవించే ధన్యత ఈ మొదటి మాట ద్వారా త్రిత్వ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.